పర్చూరు ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బందిపై టెక్నికల్ అసిస్టెంట్ కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో ఇద్దరికి గాయాలవగా టెక్నికల్ అసిస్టెంట్ పర్చూరు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. జీతాల బిల్లు విషయంలో ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు మధ్యాహ్నము లంచ్ చేసే టైంలో సిఓ నేను లంచ్ చేస్తూ ఉన్నాము. ఆ టైంలో మా టెక్నికల్ అసిస్టెంట్ అనూహ్యంగా వచ్చేసి కత్తితో నా మీద దాడి చేయడం జరిగింది. నేను తేరుకొని చూసేలోపు పక్కన ఉన్న మా సిఓని 4-5 దెబ్బలు కొట్టేసి కత్తితో పరారయ్యానండి. అందరూ వచ్చేతలకి పరారైన వెంటనే మా ఎండిఓ గారు వచ్చి ముందు ట్రీట్మెంట్ చేసుకొని పోండి అనగానే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నాము. చూపించుకునే టైంలో మన పోలీస్ శాఖ వాళ్ళు వచ్చి రిపోర్ట్ తీసుకొని వెళ్ళటం జరిగింది.